పదకొండు మంది ఉపాధ్యాయుల మీద తాజాగా చర్యలు తీసుకున్న అంశం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. సార్వత్రిక విద్యాపీఠం పదో తరగతి పరీక్షల్లో చూసి రాతలకు పాల్పడిన ఘటనలో పది మంది ఉపాధ్యాయులపై చర్యలు తీసుకుంటున్నట్లు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయ రామరాజు చెప్పుకొచ్చారు. నెల్లూరు జిల్లా కందుకూరు మండలంలోని టిఆర్ఆర్ ప్రభుత్వ జూనియర్ కళాశాల, శ్రీ చైతన్య హై స్కూల్ పరీక్షా కేంద్రాల్లో బుక్లెట్ మార్పు, అలాగే నిషేధిత మెటీరియల్ను కాపీ చేయడం, మాల్ ప్రాక్టీసు, అలాగే మాస్ కాపీయింగ్ను ప్రోత్సహించినందుకు ఇన్విజిలేటర్లపై చర్యలు తీసుకున్నట్లు తాజాగా వెల్లడించారు. ఆంగ్ల భాష పరీక్షకు ఇరవై ఆరు వేల ఆరు వందల డెబ్బై ఏడు మంది విద్యార్థులకు గాను ఇరవై రెండు వేల నాలుగు వందల అరవై అంటే ఎయిటీ ఫోర్ పర్సెంట్ హాజరయ్యారు అనేది. రెగ్యులర్గా పదో తరగతి పరీక్షలకు సంబంధించి వైఎస్ఆర్ జిల్లాలో చూసి రాతకు పాల్పడిన ఓ విద్యార్థిని డిబార్ చేసి ఇన్విజిలేటర్ను సస్పెండ్ చేసినట్టు కూడా చెప్పుకొచ్చారు. రెండో భాష పరీక్షకు రాష్ట్ర వ్యాప్తంగా రెగ్యులర్ విద్యార్థులు ఆరు లక్షల పంతొమ్మిది వేల మూడు వందల ఎనభై ఎనిమిది మంది హాజరు కావాల్సి ఉండగా ఆరు లక్షల పన్నెండు వేల తొమ్మిది వందల ఎనభై మూడు మంది అంటే నైంటీ ఎయిట్ పర్సెంట్ మంది పరీక్ష రాశారు అనేది. ఇప్పుడు అంటే ఇప్పుడు పదవ తరగతి పరీక్షలకు సంబంధించి చాలా స్ట్రిక్ట్గా ఉంది ప్రభుత్వం. ఎక్కడా మాస్ కాపీయింగ్ కానీ ఇలాంటి చూసి రాతలకి ఇటువంటి దాటికి అంగీకరించట్లేదు. ఇందులో ఇన్విజిలేటర్లు కూడా సహకరిస్తుంటే, ఉపాధ్యాయులు సహకరిస్తుంటే కొన్ని కొన్ని ప్రైవేట్ స్కూళ్ళల్లో ఇది ఖచ్చితంగా ఉంటుంది. ర్యాంకుల కోసం, మార్కుల కోసం, రేపొద్దున చెప్పుకోవడం కోసం ఇటువంటి వాటికి పాల్పడుతుంటారు. వాటిని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించం అని అయితే చెప్తున్నారు. ఇప్పటికే పది మంది ఉపాధ్యాయుల మీద చర్యలు తీసుకున్నారు.